బావా, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగింది శ్రీదేవి తన మేనబావ శేఖర్ని. ఆ అనుమానం ఎందుకు వచ్చింది అమ్మాయి గారికి కొత్తగా? అడిగాడు దగ్గరకు లాక్కొని గిల్లుతూ. ఏమో, అమెరికాలో చదివిన వాడివి, ఆవకాయ పచ్చళ్ళలాంటి అమ్మాయిని చేసుకుంటావా? నిజంగా నన్ను ఇష్టపడి చేసుకుంటున్నావా, లేక మీ అమ్మా నాన్నల మాట కట్టుబడి చేసుకుంటున్నావా అని అడిగింది. నిజంగా నాకు ఆవకాయ పచ్చడి లాంటి ఈ అమ్మాయి అంటే ఎంతో ఇష్టం అని దగ్గరగా చుట్టేసి బొగ్గ మీద ముద్దు పెట్టి చెవిలో ఏదో గుసగుసలాడాడు. అది వినగానే శ్రీదేవి తెగ సిగ్గుపడుతూ, ఛీ పాడు, అవన్నీ పెళ్ళైనాకే అంది. ఏంటి సిగ్గే, స్త్రీకి సిగ్గే సింగారం అంటారు అని ఆమెను మరింత గట్టిగా పట్టుకుంటూ అన్నాడు. అయినా నేను అడిగిన దాంట్లో తప్పేముంది, అంతలా సిగ్గుపడుతున్నావు? ఎలాగో మనం కాబోయే భార్యాభర్తలమే కదా, అందుకే మన పెళ్ళి జరిగేలోగా ఒకసారి అంటుండగానే అతని నోటికి తన చెయ్యి అడ్డు పెట్టేసి, నీకు అసలు సిగ్గులేదు బావా, అవన్నీ పెళ్ళైన తర్వాతే, అంతగా కావాలంటే ఇది ఉంచుకొని అతని బుగ్గ మీద తన పెదాలు ముద్ర వేసి అతను తేరుకునే లోపే అతని కవిగిలో నుంచి ఇడిపించుకొని సిగ్గుతో తల వంచుకొని పరిగెత్తింది. ముసిముసి నవ్వులు చిందిస్తూ శ్రీదేవి చేరడేసి కళ్ళు, శంఖం లాంటి మెడ, చిన్న పెదాలు, పట్టులంగా ఓని వేసుకొని చకచక నడుస్తుంటే బాపు గీసిన బొమ్మలా ఉంటుంది. అలాగని మరి పల్లెటూరు భావాలున్న అమ్మాయి కాదు. అటు ఆధునిక భావాలను సాంప్రదాయ భావాలను సమానంగా చేసుకున్న ఇరవై ఏళ్ల యువతి శ్రీదేవి. ఎంబీబీఎస్ పూర్తి చేసి ఎంఎస్ కోసమని రెండేళ్లు అమెరికా వెళ్ళి నెల క్రితమే ఇండియాకు వచ్చాడు శేఖర్. చిన్ననాటి నుండి బావామరదల మధ్యన అల్లరితో కూడిన సరసం అంతా ఇంత కాదు, అవి వర్ణించలేము. ఇంకో రెండు నెలలు పెళ్ళి దగ్గర కావటంతో ఆ ఇంట్లో అప్పుడే పెళ్లి సందడి మొదలైంది. ఒక శుభదినాన శ్రీదేవి తల్లిదండ్రులు శేఖర్ తల్లిదండ్రులతో కలిసి పెళ్ళికి కావాల్సిన వస్త్రాలు కొనటానికి పట్నానికి వెళ్ళారు.
ఇంకా ఇంట్లో మిగిలింది బావా మరదలు మాత్రమే. చిన్నప్పటి నుండి కలిసి మెలిసి పెరిగారు. కలిసి తిరిగిన వారు కలిసి జీవించబోయే వాళ్లే కదా అని వాళ్ళ మీద అనుమానాలు లేకుండా స్వేచ్ఛగా వదిలి వెళ్ళారు. శ్రీదేవి బోరుగా ఉందని టీవీ ఆన్ చేసి చూస్తూ ఉంటుంది. శేఖర్ స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళాడు. రెండు నిమిషాల తర్వాత శ్రీదేవి శ్రీదేవి అంటూ శేఖర్ గొంతు వినిపించటంతో ఒక్కసారిగా ఆలోచనలో పడింది శ్రీదేవి. ఆ సమయంలో బావ ఎందుకు పిలుస్తున్నాడబ్బా అనే ఆలోచన ఆమె మనసులో మెదిలింది. శేఖరు రెండు రోజుల కిందట కోరిన కోరిక గుర్తుకొచ్చి సిగ్గుతో కూడిన భయం ఆమెను ఆవహించింది. శేఖర్ ఇంకా పిలుస్తూనే ఉన్నాడు. ఆ వస్తున్నా బావా అంటూ పరుగులాంటి నడకతో అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు అతని ఒంటి మీద కేవలం అండర్వేర్ మాత్రమే ఉంది. ఒక్కసారిగా శేఖర్ను అలా చూసేసరికి శ్రీదేవి సిగ్గుతో తలదించేసుకుంది. అతను మాత్రం పట్టించుకోకుండా ఏది షాంపూ, ఎక్కడుందో చూపించు అన్నాడు. ఆమె అటువైపు చూస్తూ ఇక్కడే ఉంది బావా అని సిగ్గుతో తడబడుతూ అయితే నువ్వే చూసివు అంటూ తలుపు పక్కకు జరిగాడు. ఆమె కొంచెం అనుమానంగానే లోపలికి వెళ్ళి ఇదిగో ఇక్కడే ఉంది బావా అంది. అది శేఖర్ కావాలనే ఆడిన నాటకం అని తెలియక షాంపూ డబ్బాని అతని చేతికి అందించింది. షాంపూ అందుకునే షాకుతో గట్టిగా ఆమె చేయిని పట్టుకొని అలాగే తన మీదకు లాక్కున్నాడు. ఒక్క క్షణం ఆమెకి ఏం జరిగిందో అర్థం కాలేదు. తెలుసుకునే వ్యవధిలో అతని చేతులు ఆమెను పట్టుకొని అలాగే తన మీదకు లాక్కొని తన కౌగిల్లో బంధించాడు. వదులు బావా, ఆ తొందరే వద్దని తప్పించుకొని పారిపోయింది. మరొక రోజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో శేఖర్ శ్రీదేవితో, ఇదిగో శ్రీదేవి, మన పెళ్లి దాకా నాలోని ఆరాటం ఆగనంటుంది. నేను చెప్పిన మాట వింటావా లేదా అని కోపంగా అన్నాడు. పెళ్లి తర్వాత శోభనం ఉంటుంది, అప్పటిదాకా ఆగాలి కాబోయే పెళ్లి కొడుక అంటుంది శ్రీదేవి. ఇది మన పెళ్ళికి ముందు రిహార్సల్ అనుకో అంటాడు శేఖర్. కాదు, నన్ను చెప్పమంటావా అంది. చెప్పు అన్నాడు. దీన్ని సాటు వ్యభిచారం అంటారు అంది శ్రీదేవి కాస్త సీరియస్గా.
ఆమె నోటి నుండి ఆ మాట వినగానే కోపంతో చీ అంటూ ఆమెను దూరంగా నెట్టేసి, చూడు శ్రీదేవి, నువ్వు ఇంకా పాత చింతకాయ పచ్చడి కాలంలోనే ఉన్నట్టున్నావు. కాలంతో పాటు మనము మన అభిరుచులు మారాలి. అయినా ఇందులో తప్పేముందని నువ్వు అంతగా ఫీలెందుకు అవుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ఆకలేస్తే అన్నం తినటం ఎంత సహజమో, నిద్ర వస్తే నిద్రపోవటం ఎంత సహజమో ఇది అంతే. మన దేశంలో దీన్ని మాత్రం ఏదో అపవిత్ర కార్యంలా చూస్తున్నారెందుకో. ఇదే అమెరికా లాంటి దేశంలో పెళ్ళికి ముందే అన్నీ అయిపోతాయి. పెళ్ళి అనేది అవసరం లేకుండానే తల్లులవుతారు తెలుసా? ఏదో బావని కాబోయే భర్తని కదా అని కాస్త తొందరపడితే నా మూడంతా పాడు చేశావు. చూడు బావా, నువ్వు వెళ్ళొచ్చిన దేశం వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. వాళ్ళ దృష్టిలో సెక్స్ అంటే కేవలం రెండు శరీరాల మధ్య రెండు నిమిషాల పాటు జరిగే రాపిడి మాత్రమే. వాళ్ళకి మనసుల గురించి ఆలోచనే ఉండదు. కానీ నా దృష్టిలో శృంగారం అంటే రెండు శరీరాల కలయికే కాదు, రెండు ఆత్మల సంయోగం, రెండు మనసుల కలయిక, ఇద్దరి అభిరుచుల సంగమం, ఇద్దరి అంతరాల సమ్మేళనం. నువ్వు విదేశాలకే వెళ్ళావు అనుకున్నాను బావా, కానీ విదేశీ సంస్కృతిలోకి కూడా వెళ్ళేవని ఇప్పుడే తెలిసింది. పెళ్ళికి ముందు బావామరుదుల మధ్య సరసం ఉండాలి, కాదనను. నాకు కూడా అంగీకారమే. కానీ ఏదైనా కొంత హద్దు ఉంటుంది. ఏది ఎప్పుడు చేయాలో అప్పుడే చేస్తేనే ఆ చేసిన పనిలోని అనుభూతిని మనస్ఫూర్తిగా ఆస్వాదించగలం. స్త్రీకి జీవితంలో తొలి వలపు, తొలి స్పర్శ, తొలి రాత్రి ఎంతో ఆనందాన్నిస్తాయి. అందుకే ఆ తొలి అనే పదాన్ని జీవితం చివరి వరకు గుర్తుంచుకునేలా మనలో భద్రంగా దాచుకోవాలి. అలా దాచుకోగలిగినప్పుడే జీవితంలోని మకరందాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలం అంటూ కళ్ళు తుడుచుకొని చెప్పటం ఆపింది శ్రీదేవి. తోటలాంటి ఆమె మాటలు అతనిలోనే కామాగ్నిని చల్లార్చాయి. వీళ్ళ కోరికలకు కళ్ళం వేయటం కోసం వారి కళ్యాణాన్ని కమనీయంగా జరిపించారు.